सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా అద్భుతమైనటువంటి ఒక కథను చెప్పుకోబోతూ ఉన్నాం. మనం దానం చేసినప్పుడు అహంకారానికి పోకూడదు. నేను ఇంత దానం చేసేస్తున్నాను, నేను అంత దానం చేసేస్తున్నాను అని గర్వపడకూడదు, చెప్పుకోకూడదు. నా అంతటి దానశూరుడు లేడు అనే భావన కూడా మన మనస్సులో రాకూడదు. దీనికి సంబంధించినటువంటి ఒక కథ మహాభారతం నుండి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. మనం ఎంత దానం చేసినప్పటికీ, మనం ఎంత గొప్ప దాతలమైనప్పటికీ కూడా మనకంటే గొప్ప దాతలు చరిత్రలో ఉంటారు, మనకంటే గొప్ప దాతలు ధరిత్రిలో ఉంటారు. దృష్టిలో పెట్టుకోవాలి. మహాభారతంలో మీరు చూసినట్లయితే అశ్వమేధ పర్వంలో 90వ అధ్యాయం అనుకుంటాను, దాంట్లో నకులోపాఖ్యానము అని మనకు కనిపిస్తుంది. నకులము అంటే ముంగిస. ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. చిట్ట చివరి ఘడియలు రానే వచ్చాయి. దానాలు చేసేటటువంటి సందర్భం, దానాలతో ముగుస్తుంది యజ్ఞం. ఆ సందర్భంగా చాలా గొప్ప గొప్పగా దానాలు చేస్తూ ఉన్నాడు. మణులేమిటి, మాణిక్యాలేమిటి, రత్నాలేమిటి, రాశులేమిటి, బంగారం ఏమిటి, బట్టలేమిటి, ఇంకా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి బ్రహ్మాండంగా దానం చేస్తున్నాడు. దేవతల నుండి మనుషుల వరకు అందరూ కూడా ధర్మరాజు యొక్క దాన నిరతిని వేనోళ్ల పొగుడుతూ ఉన్నారు. సిద్ధులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, ఆకాశంలో సంచరించేటటువంటి సిద్ధచారణులు వాళ్ళంతా కూడా పొగుడుతూ ఉన్నారు. ఆ నోట ఈ నోట ధర్మరాజు చేస్తూ ఉన్నటువంటి దానాల సంగతి విన్నటువంటి ఒక ముంగిస తాను కోరుకుంటూ ఉన్నటువంటి లాభం చేకూరుతుందా అని ఆ యజ్ఞవేదికకు వచ్చింది. వచ్చినప్పుడు ముంగిసకు తాను అనుకున్నదేదీ కూడా ధర్మరాజు యజ్ఞవేదికలో దొరకనే లేదు. ముంగిస హతాశురాలయ్యింది, నిరాశ చెందింది. చెందిన తరువాత ధర్మరాజేమీ అంత గొప్ప దానశీలి కాదు, ధర్మరాజు కంటే కూడా గొప్ప దానశీలి అని అంటే కనుక నేను గతంలో చూసినటువంటి ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు అని పలికింది. ఒక్కసారిగా సింహంలాగా గర్జించింది ముంగిస. అందరూ ఉలిక్కిపడ్డారు. ఆ తరువాత మానవ భాషలో మాట్లాడింది. మాట్లాడుతూ ఈ విధంగా అంది, మీరందరూ కూడా ధర్మరాజు గొప్పవాడు, అద్భుతంగా దానాలు చేస్తున్నాడు అని దేవతల నుండి మనుషుల వరకు స్తుతిస్తూ ఉన్నారే, కానీ ధర్మరాజు కంటే గొప్ప దానశీలి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక బ్రాహ్మణుడు, విప్రుడు, కురుక్షేత్రంలో నివసించేవాడు, ఊంఛవృత్తి చేసుకుంటూ ఉంటాడు. ఊంఛవృత్తి అనంటే పొలంలో వ్యవసాయం చేస్తారు చూసారా, ధాన్యాలను పండిస్తారు. పండించిన తరువాత పంట పండి కోత కోస్తారు. కోసిన తరువాత రాశులుగా పోస్తారు. అవి తీసుకొని వ్యాపారానికి వెళ్ళిపోతారు, అమ్మకాలకు వెళ్ళిపోతుంది మొత్తం ధాన్యరాశి. ఈ ప్రక్రియ మొత్తం జరిగిన తరువాత పొలంలో కావచ్చు, అలాగే ఆ పొలం భూముల్లో కావచ్చు, కొన్ని ధాన్యాలు అక్కడక్కడా మిగిలిపోయి ఉంటాయి. ఆ ధాన్యాలను మాత్రమే ఏరుకుని వాటితో పొట్ట నింపుకునేటటువంటి వృత్తిని ఊంఛ వృత్తి అంటారు. ఇది సహజంగా తపస్సులు, మహర్షులు, అలాగే విద్వాంసులు వంటి వారు వ్రతంగా స్వీకరించి చేసేటటువంటి వృత్తి ఊంఛ వృత్తి. ఆ ఊంఛ వృత్తి చేస్తూ ఉండేవాడు ఒక విప్రుడు. ఆ ఊంఛ వృత్తితో మాత్రమే భార్యా పిల్లలను పోషిస్తూ ఉండేవాడు. ఎక్కువ కాలం తపస్సులోనే ఉండేవారు అంతా కూడాను. రోజులు గడుస్తూ ఉన్నాయి. కురుక్షేత్రంలో ఒకానొక సందర్భంలో గొప్ప కరువు వచ్చింది. ఊంఛ వృత్తిలో ధాన్యాలు దొరికే పరిస్థితి లేదు. ఈయనకి ఇంకొక నియమం కూడా ఉంది. షష్ఠకాలంలో మాత్రమే తింటాడు ఈయన. షష్ఠకాలము అనంటే 3 రోజులకు ఒకసారి అనేటటువంటి వ్యాఖ్యానం ఉన్నది. ముఖ్యంగా అంటే 3 రోజులకు ఒకసారి మాత్రమే ఆయన తింటాడు. ఆయన తినేటటువంటి ఆ రోజున ఆయనకు ఆహారం దొరకని పక్షంలో మళ్ళీ 3 రోజుల వరకు వేచి చూస్తాడు తప్ప దొరికినా కూడా మధ్యలో తినడు. లేదా షష్ఠకాలము అనంటే రాత్రి అనేటటువంటి వాదన కూడా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన షష్ఠకాలంలో మాత్రమే తింటాడు, పగలంతా తినడు అని మనకు అర్థమవుతూ ఉన్నది ఒకవేళ ఇది తీసుకున్నట్లయితే. కానీ ముఖ్యంగా 3 రోజులకు ఒకసారి అనే వాదననే పెద్దలు ఎక్కువగా అంగీకరిస్తూ ఉన్నారు. అంత గొప్పగా వ్రతం చేస్తూ ఉన్నాడు ఆయన. రోజులు గడుస్తున్నాయి, క్షామం వచ్చింది, కరువు వచ్చింది, ధాన్యాలు దొరకనే లేదు. ఆయన భార్య, కొడుకు, కోడలు వీళ్ళంతా కూడా ఇదే విధంగా జీవిస్తూ ఉన్నారు. అందరూ తపస్సులే, అందరూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. మంచినీళ్లు త్రాగి జీవిస్తూ ఉన్నారు. కేవలం మంచినీళ్లే తాగుతూ ఉండడం వల్ల పూర్తిగా బక్క చిక్కిపోయారు. ఎముకలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. రోజులు గడుస్తూ ఉన్నాయి, తపస్సుకు మాత్రం ఏమీ ఆటంకం లేదు. కానీ ధాన్యాల కోసము, ఆహారం కోసము ప్రయత్నిస్తూ ఉన్నారు ఒక్కొక్క సమయంలో. అలా ప్రయత్నించినటువంటి సందర్భంలో చాలా రోజుల తరువాత ఈ బ్రాహ్మణుడికి ఒక సేరు ధాన్యం లభించింది. చాలా సంతోషంగా తీసుకుని వచ్చాడు. ఆ సేరు ధాన్యంతో సత్తుపిండి తయారు చేసి నలుగురికి కూడా 4 భాగాలు చేసి పంచాడు. చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది అని సంతోషంగా వీళ్ళు తినబోతూ ఉండగా, తినడానికి సిద్ధపడుతూ ఉండగా ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు, ఒక దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి బ్రాహ్మణ విద్వాంసుడు ఒక ఆయన వచ్చాడు. భిక్షాందేహి అన్నాడు. లోపలికి ఆహ్వానించారు ఎంతో సాదరంగా. అర్ఘ్యపాద్యాలు ఇచ్చారు, ఆసనం వేసి కూర్చోపెట్టారు. ఆహారం వెంటనే ఈ బ్రాహ్మణుడు తన కోసము అని పెట్టుకున్నది ఆయనకు సమర్పించాడు. అలాగే తమ యొక్క కుల గోత్రాలు, అదేవిధంగా అధ్యయనము, నియమాలు అన్నీ కూడా చెప్పారు. ఆయన చాలా సంతోషించాడు. మీలాంటి వారి ఇంట్లో నేను భోజనం చేయడం నాకు చాలా ప్రీతినిస్తోంది, నేను కూడా చాలా కాలంగా ఆకలితో ఉన్నాను అని పలికి ఈ బ్రాహ్మణుడి భాగమైనటువంటి సత్తుపిండిని తిన్నాడు.
అప్పటికి ఆయనకు ఆకలి తీరలేదు. వెంటనే భార్య నా భాగం కూడా ఇస్తాను అంది. వద్దు అన్నాడు భర్త. వీళ్ళిద్దరి మధ్య కాసేపు చర్చ జరిగిన తరువాత భర్త అంగీకరించాడు, భార్య భాగం ఇచ్చారు. అప్పటికీ కూడా అతనికి సంతృప్తి కలగలేదు. అప్పుడు కొడుకు భాగం ఇస్తానన్నాడు. ఈయన వద్దన్నాడు. చర్చ జరిగింది, ఒప్పుకున్నాడు, కొడుకు భాగం కూడా ఇచ్చారు. మళ్ళీ కోడలిది కూడా అదే పరిస్థితి. కోడలి భాగం కూడా తిన్న తరువాత ఆ బ్రాహ్మణుడు సంతుష్టుడయ్యాడు. అంటే ఈ నలుగురి కోసం వీళ్ళు ఉంచుకున్నటువంటి ఆహారం ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేశారు, ఆయన తినేశాడు. మళ్ళీ వీళ్లకు ఎప్పటికి దొరుకుతుందో తెలియదు, అది పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎంతో సంతోషంగా దానం చేశారు. ఏ మాత్రమూ కూడా మనస్సులో వేరే భావన లేనే లేదు. వీళ్ళ యొక్క ధర్మ ప్రవృత్తి చూసి ఆయన చాలా సంతోషించాడు. ఆ వచ్చినటువంటి అతిథి బ్రాహ్మణుడు ఆయన వేరే ఎవరో కాదు, సాక్షాత్తు ధర్మదేవత. ఆ ధర్మదేవుడే వీళ్లను పరీక్షించడానికి వచ్చాడు. ఆయన పరీక్షలో వీళ్ళు నెగ్గారు. నెగ్గిన వెంటనే ఆయన తన యొక్క అసలైన రూపాన్ని ప్రదర్శించాడు, ఆశీర్వదించాడు. మీ నలుగురు కూడా మీ యొక్క తపస్సుతోనూ దాన నిరతితోనూ స్వర్గాది లోకాలను జయించారు అని పలికి, మీకు ఇప్పుడే దివ్య విమానం వస్తుంది, మీరు స్వర్గానికి వెళ్ళండి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అంతలో దివ్య విమానం వచ్చింది, వీళ్ళు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆ ధర్మదేవత ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. మీతో పాటు మీ ముందు తరాల వాళ్ళని అలాగే మీ తరువాతి తరాల వాళ్ళని కూడా మీరు ఉద్ధరించారు, చాలా గొప్ప పని చేశారు మీరు అని చెప్పడం జరిగింది. అందుకే నేటి రోజుల్లో కూడా మనం చూస్తూ ఉంటే ఇటేడు తరాలు అటేడు తరాలు ఉద్ధరించబడ్డాయి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడు రెండు పక్కల తరాలు కూడా ఉద్ధరించబడతాయి, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా వీళ్ళు దివ్య విమానం ఎక్కి దేవలోకానికి వెళ్ళిపోయారు. పూర్వీకులు అందరూ కూడా చాలా చాలా సంతోషించారు, ఆశీర్వదించారు. అప్పుడు ఆ ఇల్లు ఖాళీ అయిపోయింది. ఇల్లు ఖాళీ అయిపోయిన తర్వాత ఇంటి లోపల అప్పటిదాకా కలుగులో దాగి ఉన్నటువంటి, నివసిస్తూ ఉన్నటువంటి ఒక ముంగిస బయటకు వచ్చింది. బయటకు వచ్చినటువంటి ముంగిస ఈ యొక్క సత్తుపిండి రేణువుల మీద అటూ ఇటూ నడిచింది. అంటే ఆ బ్రాహ్మణుడు దానం చేసినటువంటి సత్తుపిండిలో భాగంగా కొన్ని రేణువులు నేల మీద పడ్డాయి చూసారా. ఆ నేల మీద ఈ యొక్క ముంగిస కాసేపు అటూ ఇటూ తిరగడం వల్ల ఆ రేణువుల వల్ల ఈ ముంగిస శరీరం సగం వరకు బంగారుమయం అయిపోయింది. అంతేకాక ఆ బ్రాహ్మణుడు అక్కడ చాలా కాలం పాటు తపస్సు చేశాడు. ఆ తపస్సును స్మరించుకోవడం కావచ్చు, ఆయన పూజ చేసినటువంటి పువ్వుల వాసన వల్ల కావచ్చు, ఆయన నడయాడినటువంటి ఆ యొక్క అడుగుల వల్ల కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వాటిని చూడడం వల్ల, వాటిని ధ్యానించడం వల్ల కూడా ముంగిస తల భాగం కూడా బంగారుమయం అయిపోయింది.
ఇక మిగిలినటువంటి సగం దేహము బంగారుమయం ఎలా అవుతుందా అని ఆలోచిస్తూ ఉండగా ఆ ముంగిసకు అర్థమైంది, ఇంతకంటే గొప్ప దానశీలి కానీ లేదా ఈయనతో సమానమైనటువంటి దానశీలి కానీ ఎక్కడైనా ఉంటే ఆ స్థలానికి వెళితే మిగిలిన శరీరం కూడా బంగారుమయం అవుతుంది అని భావించింది. ఆ నోటా ఈ నోటా విని ధర్మరాజు చేస్తూ ఉన్నటువంటి అశ్వమేధ యాగశాలకు వచ్చింది. అక్కడికి వచ్చి అన్ని చోట్ల తిరిగింది, అన్నీ చూసింది. కానీ తన మిగిలినటువంటి శరీర భాగం బంగారుమయం కాలేదు. అందువల్లనే ముంగిస ధర్మరాజేమి అంత గొప్ప దానశీలి కాదు అని పలికింది. పలికిన తరువాత ముంగిస అక్కడి నుండి వెళ్ళిపోయింది. పండితులు ఋత్విక్కులు వాళ్ళంతా కూడా బాగు బాగు అన్నారు. ముంగిసను కూడా ప్రశంసించారు. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక, మన వద్ద 100 రూపాయలు ఉందనుకోండి, ఆ 100 రూపాయల్లో నుండే మనం కొంత భాగం దానం చేస్తే కనుక మనం గొప్పవారమవుతాం. 50 రూపాయలు ఉంటే 5 రూపాయలు దానం చేసామనుకోండి, గొప్పవాళ్ళం అవుతాం. మన దానానికి వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు చేసిన దానానికి తేడా ఉండదు. మన శక్తిని బట్టే దానం లెక్కించబడుతుంది తప్ప మనకు ఉన్నటువంటి ఆర్థిక శక్తిని బట్టి కాదు. 100 కోట్లు ఉన్నటువంటి వాడు 5 కోట్లు దానం చేసినా ఒకటే, 100 రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు 5 రూపాయలు దానం చేసినా కూడా ఒకటే. కానీ 100 కోట్లు ఉన్నటువంటి వ్యక్తి 5 కోట్లు దానం చేయడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నటువంటి సందర్భము, 100 రూపాయలు ఉన్నటువంటి వ్యక్తి అత్యవసర సమయంలో తన 100 రూపాయలు దానం చేసేశాడు అనుకోండి, ఎంత గొప్ప విషయం. ఈ కథలో మనకు అదే సందేశం వస్తూ ఉన్నది. అంతేకాదు, ధర్మరాజుకు వచ్చినటువంటి కీర్తి ప్రతిష్టల వల్ల ధర్మరాజులో ఏమైనా గర్వము అహంకారము ప్రారంభమవుతాయేమో అని కూడా పెద్దలు, దేవతలు, ఋషులు వీళ్ళంతా ఆలోచించి ఈ ముంగిస ఉపాఖ్యానాన్ని కూడా అక్కడ వినిపించి ఉండవచ్చు. ముంగిస యొక్క పాత్ర కూడా అక్కడ ఉండేట్టుగా దేవతలే భావించి ఉండవచ్చు, దేవతలే ఆలోచించి ఉండవచ్చు. ఇది మనం నేడు చెప్పుకున్నటువంటి నకుల ఉపాఖ్యానము. మనం ఎంత దానం చేసినప్పటికీ కూడా దానంలో శ్రద్ధ చాలా ముఖ్యం. నేను ఇచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నాను అని గొప్పగా భావిస్తే కనుక ఫలం ఉండదు. మనం ఖచ్చితంగా ఆ దానం తీసుకునే వ్యక్తి మనకు పుణ్యాన్ని ఇవ్వడం కోసం వచ్చాడు అనే భావన మనం కలిగి ఉండాలి. మనసులో ఏమాత్రము అహంకారం కానీ, గర్వం కానీ, అలాగే వేరే విధమైనటువంటి భావాలు కానీ, ఇది ఇచ్చేస్తే నాకు తగ్గిపోతుందేమో అని కానీ, లేదా కీర్తి కోసం మాత్రమే ఇస్తున్నానని కానీ ఇవేమీ ఉండరాదు. అలాగే దానంలో లోభత్వం కూడా ఉండరాదు అని మనకు అర్థమవుతూ ఉన్నది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.